హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా పెంపు తెలంగాణ రాష్ట్రంలో అంటూ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రెండు వేల పదిహేడులో చివరిసారిగా సర్వీస్ ఛార్జీలను అయితే సవరిస్తూ ఇప్పుడు మళ్ళీ పెంపు అనేది చేపట్టడం ఇది మూడోసారి అని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి అంటే తెలంగాణ రవాణా శాఖలో సర్వీస్ ఛార్జీలు భారీగా అయితే పెరిగాయి వాహనాలు ఉన్న వారందరికీ. ఇందులో ట్యాక్సేషన్, డ్రైవింగ్ లైసెన్స్తో పాటు వాహనాలు రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికేట్, పర్మిట్ సర్టిఫికేట్లకు సంబంధించి ఉన్న ఛార్జీల కంటే అదనంగా అయితే పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. కొత్త రేట్లు ఏంటనేది చూద్దాం. కొత్త రేట్ల ప్రకారం లైసెన్స్ సర్వింగ్ ఛార్జ్ అనేది రెండు వందల రూపాయలకు, అదేవిధంగా మోటార్ వెహికల్ అనేది డ్రైవింగ్ లైసెన్స్ కోసం మూడు వందలకైతే పెంచారనమాట అమౌంట్ అనేది. అదేవిధంగా నాన్ ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ కోసం నాలుగు వందలు వసూలు చేస్తున్నారు. వాహన రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే పెరిగాయన్నమాట. ఎవరైతే చాలామందికి టూ వీలర్ అని ఉంటుంది కదా, సో టూ వీలర్లు రిజిస్ట్రేషన్ కొనుగోలులో కూడా జీరో పాయింట్ ఐదు శాతం ఛార్జీలు అనేది వసూలు చేస్తారనమాట. సో అదేవిధంగా నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలపైన జీరో పాయింట్ వన్ పర్సెంట్ అమల్లోకి వస్తుంది. ఆటో ఎవరైతే ఉన్నారో ఆటో రిజిస్ట్రేషన్ సంబంధించి రెండు వందల యాభై రూపాయలు అనేది పెంచారనమాట. మిగతా వాహనాలకు సంబంధించి ఐదు వందలకైతే పెరిగింది. అదేవిధంగా ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిట్నెస్ సర్టిఫికెట్లు కూడా ఆ రేట్లు అనేది అమల్లోకి రావడం జరిగింది, ఇక సవరించబడ్డాయి అనమాట. దీంట్లో త్రీ వీలర్కి సంబంధించి రెండు వందలు, మిగతా వాహనాలకు సంబంధించి మూడు వందలు అయితే వసూలు చేయనున్నారు. అదేవిధంగా పర్మిట్ సర్టిఫికేట్ ఫీజులు కూడా పెరిగాయి అనమాట. త్రీ వీలర్కు అదేవిధంగా రెండు వందలు, మిగతా వాహనాలకు సంబంధించి మూడు వందలు అయితే మనం అదనంగా భారం పడుతుంది అనమాట, చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఈ పెంపుతో రవాణా శాఖ సేవలు పొందేవారికి అదనపు ఖర్చు అవుతుంది కాబట్టి సో ఆందోళన చేస్తున్నారనమాట. ఇక ఎందుకంటే ఇప్పటికే ఇంధనం ధరలు, ఇన్సూరెన్స్ ఖర్చులు, టోల్ ఫీజులు వంటివి భారంగా ఉండగా ఇప్పుడు సర్వీస్ ఛార్జీలు కూడా మరింత ప్రీమియం అంటే కావడం జరిగింది అనమాట, భారం కావడం జరిగింది అని చెప్పేసి వీటి ధరలు అయితే మరోసారి అయితే పెంచడం అయితే జరిగిందనమాట.